మల్టీ స్టార్ మన్మథ రాజా ఎలా ఉన్నారు?
అని సూపర్.
సో మరి ఈ ప్రయత్నాలు ఎక్కడి వరకు వచ్చాయి? బిగ్ బాస్కి వెళ్ళే ప్రయత్నాలు?
bigg boss ప్రయత్నం అయితే 100% జరుగుతున్నది. నాకు అవకాశం 100% వస్తుందని చెప్పేసి నేను 100% నాకు అవకాశం ఇస్తుంది అని చెప్పేసి వెయిటింగ్ చేస్తున్నా.
అయితే మరి ఈ సీజన్ లో సామాన్యులకు కూడా అవకాశాలు ఇస్తా అంటున్నారు, మరి మీరు అప్లై చేసుకున్నారా? వెబ్సైట్ రిలీజ్ చేశారు.
ఇంకా చేయలేదు, చేయాలి. ఎందుకంటే మనం ఏదో ఒకటి మనకు తోసింది ఒకసారి ఏదో ఒకటి మాట్లాడి అప్లోడ్ చేస్తే మళ్ళా ఇట్లా కాదు అట్లా అనుకునేటప్పుడు మళ్ళీ అది మనం వేరే రెండోసారి అప్లోడ్ చేయాలంటే కుదరదు కదా. అందు గురించి మీ బయట కొంతమంది చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు, మీడియా వాళ్ళు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడుతుంటే అసలు మంచి కంటెంట్ పంపిస్తే మనకు ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. ఏదో ఆడ మనకు అవకాశం వచ్చింది కదా, ఏదో ఒక వీడియో పెట్టేసి అప్లోడ్ చేస్తానంటే అది కుదరదు కదా, అవునా కదా?
ఓకే, అవును.
అది
అంటే ఒకవేళ మీకు హౌస్ లోకి వెళ్ళే అవకాశం వస్తే ఏం చేస్తారు? ఫస్ట్ ఏం చేస్తారు వెళ్ళే అవకాశం వస్తే?
Full happy. ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఎగరమంటే ఎగరతా, దూకమంటే దూకుతా. టాస్క్ అంటే టాస్క్, గేమ్ అంటే గేము, గొడవ అంటే గొడవ, కంటెంట్ అంటే కంటెంట్. ఇంతకుముందు ఎవ్వడు అయ్యనంత కంటెంట్ టన్నులు టన్నులు ఇచ్చి పడేస్తా. bigg boss మొత్తం షేక్ అవ్వాలి, పబ్లిక్ మొత్తం షాక్ అవ్వాలా, అట్లా ఉంటుంది మన కంటెంట్.
అంటే అసలు మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు మరి? సినిమా హీరో అవడానికా లేదా ఊరికనే ఫేమస్ అవడానికా?
రకరకాల కారణాలు ఉన్నాయి, నాకు ఒక్క కారణం కాదు, చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పటిదాకా 8 జరిగినాయి కదా, ఈ 9 కదా, వీళ్ళందరికంటే జెన్యున్ పర్సెంట్ నేను, వీళ్ళందరికంటే ఎక్కువ అర్హుణ్ణి కామన్ మ్యాన్లో, ఫేక్ కాదు. ఏదో ఇందులో కూడా బిగ్ బాస్లో కూడా నాకు తెలిసి పెద్ద రాజకీయం నడుస్తుంది అనేది నాకు కొంచెం అర్థమవుతుంది. ఏదో ఒకరిని తీసుకొచ్చేసి లేకపోతే డబ్బులు తీసుకోనా, లేకపోతే ఇటు పొలిటికల్ రాజకీయం ఉంటుంది, ఇటు సినిమా రాజకీయం ఉంటుంది, ఇటు సీరియల్ రాజకీయం ఉంటుంది, రకరకాలు ఉంటుంది. డబ్బులు ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాము, కొన్ని డబ్బులు ఇచ్చేసి వాని పక్కన నెట్టేసి ఈయనే కామన్ మ్యాన్ రూపంలో కూడా చూపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం గతం చూసినాం కదా, ఇప్పుడు మొన్న 8లో చూసాం మనం, కామన్ మ్యాన్ అని పంపిస్తే వాడు వాడు ప్రకటించడమేమో కామన్ మ్యాన్గా, వాడు చేసే చేష్టలు మొత్తం ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఉన్నాయి,
ఓకే.
మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. ఇంకా ఈయన కామన్ మ్యాన్ ఒక వ్యక్తి అంటే మనం ఆయనకు భయపడాల్సిన అవసరం లేకపోయినా కానీ తను పక్కన వ్యక్తిని గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. మనం సేమ్ కావచ్చు, ఆయన కంటే మనం పెద్ద కావచ్చు, చిన్న కావచ్చు, కానీ ఎదటి వ్యక్తిని గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. అతడు మనం కించపరిచినప్పుడు మనకు రెట్టింపు దానిని కించపరచవచ్చు. కానీ ఆయన మన ఏమన్నా ముందుకే మనం ఆయన మనం ముందుగాలే మన కామన్ మ్యాన్గా పోయి ముందుగాలే సెలబ్రిటీ రూపంలో వచ్చిన ఆయన మనం డామినేషన్ చేస్తే ఆ కామన్ మ్యాన్ ఎట్లయితుంది? తొందరగా బయటికి రావడం జరిగింది, అవునా కదా? ఇప్పుడు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే ఆయన ఇచ్చిండా, బయటకు వచ్చిన తర్వాత ఇస్తానన్నాడు, ఇచ్చిండా లేదా పక్కకు పెడితే అవధులో ఉన్నంతసేపు అయితే కామన్ మ్యాన్గా ఉన్నాడు. పబ్లిక్ సపోర్ట్ కూడా అట్నే చేశారు కదా, అవునా కదా? అది మిగతా సీజన్ మొత్తం కామన్ మ్యాన్ పేరుకే కామన్ మ్యాన్ కానీ ఒరిజినాలిటీగా లేదు.
అంటే ఇప్పుడు దాకా గెలుపొందిన విన్నర్స్ లో మీ ఇన్స్పిరేషన్ ఎవరు? ఎవరిని ఆదర్శంగా తీసుకుంటారు?
ఎవరు లేరు అయ్యా. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒక విన్నర్స్ అనే ఆ రూపంలో పెట్టాను కానీ నాకు ఎవ్వరు లేరు. మనం ఈయనని ఆదర్శంగా తీసుకోవాలి, ఆయనని ఆదర్శం తీసుకోవాలి అనేది ఏం లేదు. నేను నాలో ఉన్న టాలెంట్ నేను బయట పెట్టుకుంటా తప్ప ఆయన లాగా ఆడాలి, ఈయన లాగా ఆడాలి, ఆయన లాగా యాక్టింగ్ చేయాలి, ఈయనలాగా పాడతా, ఈయనలాగా చేస్తా అనేది నాకు ఉండదు. నా కంటెంట్ నాకు ఉండాలి. ఎందుకంటే మనం ఒకరిని ఫాలో అవుతుంది ఏంటంటే మనం జీరాక్స్ అవుతాం తప్ప ఒరిజినల్ ఉండం. ఒక ఆయన ఇప్పటికీ అల్లు అర్జున్ ఫ్యాన్ అనుకుంటా, ఆయన ఇది పెట్టేసుకొని జుట్టు పెట్టేసుకొని ఇది పెట్టేసుకొని తగ్గేదే అనుకుంటా ఇప్పుడు తిరుగుతుండే రీళ్ళలో కొంచెం పబ్లిసిటీ అవుతుంది కదా. అదే దాన్ని చూస్తే డూబ్ అంటారు కానీ అల్లు అర్జున్ అయితే అన్నారు కదా, అవునా కదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ రూపంలో ఇంకొక పవన్ కళ్యాణ్ కొన్ని కొన్ని షోలకు ఆయన కూడా పోయి పవన్ కళ్యాణ్ లాగా డైలాగులు మాట్లాడడం, హావభావాలు పలికిస్తాడు, అవునా కదా? ఆయన పవన్ కళ్యాణ్ డూబ్ అంటారు కానీ పవన్ కళ్యాణ్ అయితే అన్నారు కదా. అట్లా నేను ఆ డూబు లాగా బతకాల్సిన అవసరం కానీ గతి కానీ అంత పరిస్థితి కానీ అంత దిగజారుపు కానీ లేదు నాకు. నాకంటూ నేను ఒకటి క్రియేట్ చేసుకుంటా. ఒక మెగాస్టార్ చిరంజీవి లాగా, ఒక మెగాస్టార్ రజనీకాంత్ లాగా, ఒక బాలకృష్ణ లాగా, వెంకటేష్ లాగా, నాగార్జున లాగా, ప్రభాస్ లాగా, అల్లు అర్జున్ లాగా. వాళ్ళంతా రాకపోయినా కానీ వాళ్ళ దాంట్లో ఒక ఎంటిక మందం, ఒక ఈక మందం అన్నా క్రియేట్ చేసుకోగలగ అంత శక్తి నాలో ఉన్నది. మన జీరాస్ లాగా నాకు బతకడం నాకు ఇష్టం ఉండదు.
Okay, all the best. అయితే ఇప్పుడు ఫైనల్ గా మా వ్యూయర్స్ కోసం మీ
ఒరిజినల్ జెన్యున్ పర్సెంట్, నేను 100% జెన్యున్ పర్సెంట్, 100% కామన్ మ్యాన్. ఇప్పుడు బయటికి చెప్పడం కుదరదు కానీ నువ్వు నిన్ను బిగ్ బాస్ హౌస్లో పోయిన తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకోండి. 0 to hero అంటే ఇప్పుడు హీరో కాలేదు, నేను 0 నుంచి వచ్చిన హీరో కావాలనేది నా టార్గెట్. అది బిగ్ బాస్కి పోతే మనకు అవకాశాలు తొందరగా వస్తాయి, ఫేమ్ వస్తుంది, కొంత ఆర్థికంగా మనీ వస్తుంది.
అయితే ఓకే, అయితే ఒక్కసారి మా వ్యూయర్స్ కోసం మీ ఐకానిక్ డైలాగ్ ఒకటి చెప్పండి. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు ఆ డైలాగ్ ఒకసారి.
అయితే వాస్తవంగా నేను కూడా కింది స్థాయి వాడినే. కాకపోతే చదువులో లేదు. చదువు బాగానే మంచిగా చదువుకున్నా. కాకపోతే నేను అది ఎవడో ఒకడు నాకు రాసియలేదు, ఎవడో ఇట్లా చెప్పమని చెప్పలేదు, నేను కూడా చెప్పాలని చెప్పలేదు, ఏం చేయలేదు. అది ఆటోమేటిక్గా ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఒకటి మైండ్లో ఏదో ఒకటి క్రియేట్ అవుతుంది భయ్య. నేను లటకన అనేసిన అది అనుకోకుండా పబ్లిసిటీ అయిపోయింది.
అదొకసారి మళ్ళీ చెప్తారా?
అదేంటంటే కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అని చెప్పేసి చెప్పిన. ఆ తర్వాత దానికి ముందు చాలా చెప్పిన, దాని తర్వాత కూడా చాలా చెప్పిన. మనోళ్ళు మీడియా వాళ్ళు చాలా పెద్ద ప్రపంచ మేధావులు కదా, ఇది ఇటు ఇది ఇటు కట్ చేసి తలకాయ కాళ్ళు తలకాయలు తీసేసి పక్కకు పడేసి కోడిని వండుకుంటారు కదా, ఆ టైప్లో నా డైలాగ్ని వాడిర్రు.